తమకు వెంటనే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలంటూ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సెలెక్టెడ్ అభ్యర్థులు గాంధీభవన్ వద్ద ఆందోళన చేపట్టారు. హలో నిరుద్యోగి చలో గాంధీభవన్ పేరుతో అభ్యర్థులు తరలివచ్చి నిరసన తెలిపారు. పదిహేను వందల నలభై మంది అభ్యర్థులు సెలెక్ట్ అయ్యి తొమ్మిది నెలలు గడుస్తున్నప్పటికీ పోస్టింగ్లు ఇవ్వడం లేదని అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో పేపర్ లీకేజీ కారణంగా తాము ఏఈఈ ఫలితాలు తీవ్ర ఇబ్బందులు పడ్డామని అన్నారు. పరీక్ష రాసి రిజల్ట్ వచ్చి తొమ్మిది నెలలు గడుస్తున్నప్పటికీ టీఎస్పీఎస్పీ అధికారులు మాత్రం వెరిఫికేషన్ చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని మండిపడ్డారు. వెంటనే సీఎం రేవంత్ రెడ్డి తమకు నియామక పత్రాలను ఇవ్వాలి అంటూ గాంధీ భవన్ ముందు మోకాళ్లపై కూర్చుని నిరసన తెలియజేశారు. ఈ సమస్యను సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తానని స్పష్టమైన హామీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. అప్పటి వరకు ఆందోళన కొనసాగిస్తామని వారు హెచ్చరించారు.
గ్రూప్ వన్ ఎగ్జామ్ ఒకటే కాదు సార్, టెక్నికల్ ఆస్పిరెంట్స్ కూడా ఉన్నారు. ఓన్లీ గ్రూప్స్ ఆస్పిరెంట్స్ లేరు టీఎస్పీఎస్సీకి, టెక్నికల్ ఆస్పిరెంట్స్ కూడా ఉన్నారు. మేము టెక్నికల్ ఆస్పిరెంట్స్, టెక్నికల్ ఆస్పిరెంట్స్ చాలా నష్టపోయారు ప్రీవియస్ గవర్నమెంట్లో. ఏ ఎగ్జామ్ ఏ ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోయింది పేపర్ లీక్ వల్ల, ఏ డబుల్ ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోయింది పేపర్ లీక్ వల్ల. మేము ఏ డబుల్ ఆస్పిరెంట్స్, మేము రెండో రెండోసారి ఎగ్జామ్ రాస్తాం మేము. టీఎస్పీఎస్సీ అంటే గ్రూప్ వన్ ఒకటే కాదు, ఇది మేము ప్రభుత్వాన్ని చెప్పాలనుకుంటున్నాం. ప్లీజ్ మాకు తొందర అపాయింట్మెంట్, ఫైనల్ రిజల్ట్ ఇచ్చి అపాయింట్మెంట్ ఇవ్వాలని మేము సీఎం గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, వేడుకుంటున్నాం.
మేమంతా ఏడబ్ల్యూ ఆస్పిరెంట్స్ అండి, అందరూ మెరిట్ స్టూడెంట్సే. ఇక్కడ మా notification September two thousand twenty టూలో వచ్చింది. మా ఫస్ట్ ఎగ్జామ్ వచ్చేసి సెప్టెంబర్ జనవరి టూ థౌజండ్ ట్వంటీ థర్డ్లో రాసాము. అండ్ నెక్స్ట్ పేపర్ లీకేజ్ అయింది. సెకండ్ టైం కూడా మే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రాసాము. ఇప్పటికీ వన్ ఇయర్ అవుతుంది. ఫైట్ చేయగా సిక్స్ మంత్స్ తర్వాత జిఆర్ఎల్ ఇచ్చారు. ఆ తర్వాత ఫైట్ చేసి కూడా డివి మార్చ్లో జరిగింది. ఇప్పటికీ త్రీ మంత్స్ దాటిందండి. ఇంతవరకు మా నెక్స్ట్ ప్రోగ్రెస్ అనేది లేదు. రిజల్ట్స్లో మాకు ఫైనల్ రిజల్ట్స్ ఇవ్వాలి, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలి అనేది మీ మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం గవర్నమెంట్ని.